రోజు 2 రోజుల్లో తగ్గిపోయింది. కానీ ఇది వాడడం వల్ల మనకి ప్రతి నెల కరెక్ట్ కరెక్ట్ మంత్లో వస్తుంది. నడుము నొప్పి, కాలు పీకులు, కడుపు నొప్పి, అసలు అన్ని రోగాలకు సంబంధించి పోయింది.
ఒకసారి ఇటు రారా, నీకు ఒకటి చెప్తా.
నాకు 1 మంత్లోనే నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు అన్నీ తగ్గిపోయినాయి. ఇది వాడడం వల్ల చాలా హెల్తీగా ఉన్నాను. అందరినీ చాలా మా చెల్లిని వాళ్ళని వాడిస్తున్నాను. వాళ్ళ ప్రాబ్లం కూడా హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయినాయి. వాళ్ళ ప్రాబ్లం కూడా క్లియర్ అయింది. వాళ్ళు వస్తున్నారు, రాలేదు. చాలా హ్యాపీగా ఉంది. అసలు ఈ ప్రొడక్ట్కి హ్యాండ్సమ్. ఎందుకంటే కొన్ని తరాల నుండి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతున్నాయి. హాస్పిటల్కి వెళ్ళినా కానీ క్లియర్ అవ్వడం అది అసాధ్యం. కానీ దీన్ని వాడడం వల్ల మనం హ్యాపీగా ఉంటూ మన ఫ్యామిలీని హ్యాపీగా ఉంచగలుగుతున్నాం.
Okay, thank you madam గారికి. Super super.